రేపే మాఘ పౌర్ణిమ. దీనినే మహామాఘి అని కూడా అంటారు. ఈ ఆషాఢ, వైశాఖ, కార్తీక, మాఘ పౌర్ణిమలు చాలా శక్తివంతమైనవి. ఈ మాఘ పౌర్ణిమ నాడు సముద్ర స్నానం విశేష విధిగా చెప్పబడింది. అలాగే ఆదివారంతో కూడిన ఈ పౌర్ణిమ తిథి పుష్కార్క యోగంగా చెప్పబడుతూ ఉన్నది. ఇది అలభ్య యోగంగా కూడా చెప్పబడుతూ ఉన్నది. అంటే దీన్ని వృధా చేసుకొనరాదు. ఈ మాఘ పౌర్ణిమ నాడు చేసినటువంటి స్నానము, జపము, పూజ, దానాదులు అనేక రెట్ల ఫలితాన్నిస్తాయి. ఈ మాఘ పౌర్ణిమ రోజు శ్రీ లలితాదేవి ఆవిర్భావం జరిగినట్లు తెలుస్తూ ఉన్నది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. దేవకార్యాన్ని సాధించుటకై చిదగ్నికుండమును ఆవిర్భవించిన సింహాసనేశ్వరియే శ్రీ మహారాజ్ఞి శ్రీ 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 లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరీదేవి. ఆ తల్లి దుష్ట శిక్షణకు శిష్ట రక్షణ కొరకు అవతరించిన జగన్మాత. ఆ తల్లి నాలుగు చేతులలో పాశమును, అంకుశమును, ఇక్షుఖండము అనగా చెరుకు విల్లును ధరించి పంచతన్మాత్రలను ఐదు పుష్పగుచ్చములుగా ధరించి ఆశ్రయించిన భక్తకోటికి అనుగ్రహాన్ని ప్రసాదించేటువంటి వరదాయిని. అరుణాం కరుణాంతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతం మయూఖై అహమిత్యేవ విభావయేద్భవానీం. అటువంటి కరుణాతరాంగితాక్షి అయినటువంటి ఆ పరదేవత అనుగ్రహం పొందాలంటే కొన్ని సాధనా మార్గాలు లలితా సహస్రనామంలోనే తెలిపినారు. భక్తిగమ్య, ధ్యానగమ్య, జ్ఞానగమ్య, భావనాగమ్య, భక్తివస్య, మైత్ర్యాది వాసనాలభ్య. భక్తిగమ్య భక్తికి దొరుకుతుంది, భావనాగమ్య భావనకు దొరుకుతుంది, ధ్యానగమ్య ధ్యానానికి దొరుకుతుంది, జ్ఞానగమ్య జ్ఞానానికి దొరుకుతుంది. మైత్ర్యాది వాసనాలభ్య, మైత్రి అనగా అందరి యందు స్నేహం. ఇంకా ముదిత, కరుణ, ఉపేక్ష వీటిని ఎవరైతే ప్రయత్నపూర్వకంగా లభ్యం చేసుకుంటారో వారికి అమ్మవారు దొరుకుతుంది. అటువంటి సాధనా మార్గాలలో మొదటిది అయిన భక్తిగమ్య, భక్తికి అమ్మ దొరుకుతుంది. భక్తి అంటే ప్రేమ, అమ్మవారిపైన ప్రేమ, కల్మషం లేని ప్రేమే భక్తి. ఆ ప్రేమతో ఆ తల్లిని నోరారా కీర్తించినా పూజించినా ఆ తల్లి నిన్ను తప్పక అనుగ్రహిస్తుంది. వశిన్యాది వాగ్దేవతలను తానే స్వయంగా కీర్తించమని ఆదేశించిన లలితా సహస్రనామాలను పఠించి షోడశోపచారములతో పూజించినా లేదా చతుషష్ఠి ఉపచార పూజలు అనగా అరవై నాలుగు ఉపచారాలతో సేవించిన, చివరికి పంచోపచార పూజలు అంటే గంధపుష్ప ధూపదీప నైవేద్యములనే ఐదు ఉపచారముల చేత ఆ తల్లిని సేవించిన ఆ తల్లి దివ్యానుగ్రహాన్ని వర్షిస్తుంది. ఇప్పుడు చెప్పినటువంటి లలితా సహస్రనామాలను, అష్టోత్తర శతనామాలను చేయలేని అశక్తులకు అమ్మవారి పంచావింశతి నామాలతో ఆరాధించిన ఆ తల్లి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఈ నామాలు ప్రపంచంలో ఉన్న పాపాలు తొలగించగలుగుతాయి. మన చుట్టూ పాపం లేకుండా, మనలో కూడా పాపం లేకుండా ఉండాలంటే ప్రతినిత్యము ఈ ఇరవై ఐదు నామాలను స్మరించాలి. లలితా అమ్మవారి యొక్క ఇరవై ఐదు దివ్యనామాలు: సింహాసనేశ్వరి, లలిత, మహారాజ్ఞి, పరాంకుశ, చాపిని, త్రిపుర, మహాత్రిపుర సుందరి, సుందరి, చక్రనాథ, సామ్రాజ్ఞి, చక్రిణి, చక్రేశ్వరి, మహాదేవి, కామేశి, పరమేశ్వరి, కామరాజప్రియ, కామకోటిక, చక్రవర్తిని, మహావిద్య, శివాంగనవల్లభ, సర్వపాటల, కులనాథ, ఆమ్నాయనాథ, సర్వామ్నాయ నివాసిని, శృంగారనాయిక. స్తువంతి ఏ మహాభాగ్యాం లలితా పరమేశ్వరీం తే ప్రాప్నువంతి సౌభాగ్యం అష్టౌ సిద్ధిర్ మహద్యసః. ఈ ఇరవై ఐదు నామాలతో శ్రీ లలితాదేవిని ఎవరైతే ఆరాధిస్తారో వారికి సౌభాగ్యము, అష్టసిద్ధులు, గొప్ప కీర్తి లభిస్తాయని శ్రీ హయగ్రీవ స్వామి వారే తెలిపినారు. ఇంతటి శక్తివంతములైన అమ్మవారి యొక్క ఈ ఇరవై ఐదు నామాలను పరమ పవిత్రమైనటువంటి మాఘ పౌర్ణిమ నాటి నుంచి పఠించడం ఆరంభించి ప్రతినిత్యము పఠిస్తూ భగవతి అనుగ్రహాన్ని పొందెదరుగాక. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రీమాత్రే నమః.